నక్షత్ర బట్టలు మార్చుకుంటూ ఉండగా కిటికీల నుండి గాయత్రి ఫోటోలు తీస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి ప్లేట్ తీసుకుని అటువైపుగా వస్తూ, ఇదేంటి ఎవరి ఫోటోలు తీస్తుంది తను అని చెప్పి ఏ అంటూ తనతో మాట్లాడబోతూ ఉండగా కింద గగన్ శరత్చంద్ర ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. నేను పిలవకపోయినా సిగ్గు లేకుండా మినిస్టర్తో కలిసి నా ఇంటికి వచ్చావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఏంటి నువ్వు అనేది అంటే మినిస్టర్ సిగ్గు లేకుండా ఈ ఇంటికి వచ్చాడని అంటున్నావా, నువ్వు మినిస్టర్ని పిలవలేదా అని గగన్ అంటూ ఉంటాడు. నేనేమంటున్నాను నువ్వేమంటున్నావని శరత్చంద్ర గొడవ పడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి డైవర్ట్ అయిపోయి కిందకి వస్తూ వీళ్ళు ఎప్పుడు కూడా ఇలా గొడవ పడుతూనే ఉంటారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో మినిస్టర్ వచ్చి, ఏంటి శరత్చంద్ర ఇద్దరు అప్పుడే ఫ్రెండ్స్ అయిపోయారా, భోజనానికి రమ్మని పిలిచావు, మరి నేను రాకుండానే మీరిద్దరూ వచ్చేసారేంటి అని చెప్పి అంటూ ఉంటే, సారీ మినిస్టర్ గారు రండి అంటూ శరత్చంద్ర మినిస్టర్ గారిని భోజనానికి తీసుకుని వెళ్తాడు. ఇక ఆ తర్వాత ఏంటి మా అంకుల్తో ఎందుకు గొడవ పడుతున్నారని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. నేనెక్కడ గొడవ పడ్డాను, ఆయనే నాతో గొడవ పడుతున్నారని చెప్పి గగన్ అంటూ ఉంటే, మీకోసం నేను భోజనం తీసుకొచ్చాను రండి అంటూ భూమి గగన్ని పైకి తీసుకుని వెళ్తుంది. ఇక అలా ఒకచోట గగన్ని కూర్చోమని చెప్పి చేతికి ప్లేట్ ఇస్తూ ఉంటే, ఏంటి నువ్వు తినిపించవా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను నీకు తినిపించాలా అని భూమి అంటూ ఉంటుంది. సరే తినిపించవా అయితే నక్షత్ర దగ్గరికి వెళ్తాను అని అంటూ ఉంటే, ఎందుకని భూమి అడుగుతుంది. నక్షత్ర అయితే నాకు కొసరి కొసరి వడ్డిస్తుంది, అందుకే వెళ్తాను అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఆగండి, అసలు నక్షత్ర మీకెందుకు తినిపించాలి అని నేను కన్విన్స్ అయ్యేలాగా ఒక్క ఆన్సర్ చెప్పండి అని భూమి అంటూ ఉంటే, నేను ప్రేమిస్తున్నా నువ్వు నాకు తినిపిస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, అలాగే నన్ను ప్రేమిస్తున్న నక్షత్ర నాకు తినిపిస్తే నక్షత్ర హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎవరో ఒకరు హ్యాపీగా ఫీల్ అయితే బాగుంటుంది కదా, అందుకే నక్షత్ర హ్యాపీగా ఫీల్ అవుతుంది కాబట్టి తను తినిపిస్తే తినడానికి వెళ్తున్నానని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఇప్పుడేంటి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అంతే కదా, నేను తినిపిస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి నేను తినిపిస్తాను రండి కూర్చోండి అంటూ భూమి గగన్కి ప్రేమగా తినిపిస్తూ ఉంటే గగన్ ఆనందపడిపోతూ అలా తింటూ ఉంటాడు. ఇక భూమి గగన్ చూడకుండా సిగ్గుపడుతూ తనకి తినిపిస్తూ ఉంటుంది. కాస్త నవ్వుతూ తినిపించవచ్చు కదా అని చెప్పి, టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఇలా నవ్వితే సరిపోతుందా అని నవ్వుతూ గగన్కి తినిపిస్తూ మధ్యలో పొలమారటంతో గగన్ తల మీద కొడుతూ తనకి ప్రేమగా మంచినీళ్ళు తాగిస్తూ ఉంటుంది. మరోపక్క గాయత్రి ఫోటోలు తీసిన తర్వాత కావాలని సౌండ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నక్షత్ర ఏడుస్తూ అపూర్వ దగ్గరికి వచ్చి, మమ్మీ ఎవరో నేను బట్టలు మార్చుకుంటూ ఉంటే ఫోటోలు తీశారని చెప్పి అంటూ ఉంటే వాడెవడైనా సరే విడిచిపెట్టను అంటూ అపూర్వ శరత్చంద్రకి విషయం చెబుతుంది. ఖచ్చితంగా ఆ గగన్ గాడే తీసుంటాడు అని చెప్పి గోరింటకు సుజాత అంటూ ఉంటే అప్పుడు మినిస్టర్ ఏం మాట్లాడుతున్నారమ్మా, నాతో వచ్చిన గెస్ట్ని మీరు అనుమానిస్తున్నారా అని చెప్పి మినిస్టర్ అంటూ ఉంటే, క్షమించండి మినిస్టర్ గారు, వాడికి మాకు శత్రుత్వం ఉంది, మీ మీదున్న గౌరవం వల్ల వాడి అడుగు ఈ ఇంట్లో పడిందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఆ మాట ముందుగానే చెప్పుంటే నేను అతన్ని నాతో పాటు తీసుకొచ్చి ఉండేవాడిని కాదు కదా అని చెప్పి మినిస్టర్ అంటూ ఉంటారు. ఇక గగనే చేసి ఉంటాడని చెప్పి అపూర్వ, శరత్చంద్ర వీళ్ళంతా కూడా అంటూ ఉంటే, అతను ఎందుకు చేస్తాడు నాన్న, అతను జెంటిల్ మ్యాన్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర నక్షత్ర మీద చెయ్యెత్తుతాడు. ఇంకొకసారి వాడి గురించి ఇలా మాట్లాడితే చంపేస్తానంటూ శరత్చంద్ర నక్షత్రకి వార్నింగ్ ఇస్తాడు. శరత్చంద్ర ఆడపిల్ల మీద చెయ్యెత్తుతారా అని చెప్పి మినిస్టర్ అంటూ ఉంటే, నేను ఇలా చెయ్యెత్తానంటే వాడికి మాకు ఎంత శత్రుత్వం ఉందో అర్థం చేసుకోండి అని చెప్పి శరత్చంద్ర మినిస్టర్కి చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గోరింటాకు సుజాత గగన్ని వెతుకుతూ ఉంటుంది. పార్టీలో ఎవరు కూడా బయటకు వెళ్ళడానికి వీల్లేదు, ఒకవేళ ఆ గగన్ గడే ఇదంతా చేశాడని బయటపడితే మాత్రం నేనేం చేయడానికైనా వెనకాడను అని శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఇక అపూర్వ భూమి దగ్గరికి వచ్చేసరికి భూమి చేయి కడుక్కుంటూ ఉంటుంది. లోపలేమో ముద్దులు, ఇక్కడేమో ముద్దులు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఇక అప్పుడు అతనికి ఎవరు తినిపించారు, నేనే తిన్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, పూలు పెట్టడానికి నేనే దొరికానా అని గోరింటాకు సుజాత అనుకుంటుంది. మిమ్మల్ని లోపల పిలుస్తున్నారు అని చెప్పి గోరింటాకు సుజాత గగన్కి చెప్పడంతో నన్నెందుకు పిలుస్తున్నారని గగన్ అంటాడు. టికెట్ బయట కొనుక్కున్న సినిమా చూడాల్సింది లోపలే కదా అని గోరింటాకు సుజాత గగన్ని హాల్లోకి తీసుకొని వెళ్తుంది. భూమి తినిపించడం కంటే ముందు గాయత్రి గగన్ దగ్గరికి వచ్చి, మన ఇద్దరి ఫోన్స్ ఇందాక ఎక్స్చేంజ్ అయిపోయాయి, ఇదిగోండి మీ ఫోన్ అంటూ గగన్ ఫోన్ని గగన్ చేతికి ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ గగన్ కిందికి వచ్చిన తర్వాత నీ ఫోన్ ఎక్కడ్రా అని చెప్పి గగన్ని అడుగుతుంటే, నా ఫోనా, నా ఫోన్ ఎందుకు అని చెప్పి గగన్ తన ఫోన్ కోసం పాకెట్స్ చెక్ చేసుకోవడంతో పాకెట్లో తన ఫోన్ ఉండదు. చూసారా అండి, ఖచ్చితంగా వీడే చేసుంటాడు, ఫోటోలు తీసి ఫోన్ ఎక్కడో దాచిపెట్టేశాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక భూమి చెర్రీతో, ఏమైంది చెర్రీ, ఎందుకు మీ అన్నయ్య ఫోన్ అడుగుతున్నారని చెప్పి అంటూ ఉంటే, ఎవరో నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉండగా ఫోటోలు తీశారట, ఆ ఫోటోలు అన్నయ్యే తీశాడని అత్తయ్య మామయ్య అనుకుంటున్నారు అని చెప్పి చెర్రీ అనడంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి గగన్ని ఏ విధంగా సేవ్ చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.